Welcome to GS5 TV. నేను మీ శేఖర్. ఈ vinayaka chavithi ఒక గ్రామానికి ప్రత్యేకంగా నిలిచింది. ఎందుకంటే ఆ గ్రామంలో vinayaka chavithi మొదలైన మొదటి రోజు నుండే ఆ గ్రామంలో యువకులు, పెద్దలు కుల మత వర్గ భేదాలతో సంబంధం లేకుండా అందరూ కూడా వినాయకుడి పూజలో పాల్గొనడం విశేషం. మొన్న హైదరాబాద్ కూకట్పల్లి కేపీహెచ్బి కాలనీలో ఒక ముస్లిం వ్యక్తి వినాయక నిమజ్జనంలో హిందూ యువకులతో పాటు కలిసి డ్యాన్స్ చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా చేవెళ్ళ మండలం ఊరెళ్ళ గ్రామంలోని ఏకంగా ఒక ముస్లిం యువకుడు తన హిందూ మిత్రునితో కలిసి వినాయకుని లడ్డు వేలంపాటలో పాల్గొని ఆ ప్రసాదాన్ని కైవసం చేసుకున్నాడు. నిజంగా ఇలాంటి సంఘటనలు కేవలం ఒక గ్రామానికే, ఒక మండలానికే పరిమితం కాకుండా దేశవ్యాప్తంగా ఎలాంటి మతాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరి పండుగలలో పాల్గొనడం ద్వారా ఎలాంటి మత కల్లోలాలకు తావు లేకుండా ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరిలో మేమందరం సమానం అనేటువంటి ఒక భావన ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు ఇలాంటి మత కల్లోలాలకు ఎలాంటి తావు లేకుండా ఉంటుంది. వీటిని అదునుగా చేసుకొని కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ పబ్బాన్ని గడిపేస్తున్నారు. వివిధ మతాలకు మధ్యలో గొడవలు పెడుతూ వాళ్ళు వాళ్ళ రాజకీయ పబ్బాన్ని గడుపుకుంటున్నారు. కానీ ఈ గ్రామస్తులు మాత్రము మాకు ఎలాంటి మతాలతో కులాలతో సంబంధం లేదు అని దాదాపుగా చాలామంది ముస్లిం యువకులు ఈ వినాయకుని పూజలో పాల్గొనడమే కాకుండా వాళ్ళ వినాయకుని ప్రసాదాన్ని కూడా వేలంపాటలో పాడి తీసుకోవడము నిజంగా చాలా గర్వించదగినటువంటి విషయం. ఇదే గ్రామంలో గత సర్పంచ్ కూడా ముస్లిం కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి. ఇదే గ్రామానికి చెందినటువంటి వ్యక్తి మహమ్మద్ జహాంగీర్ ముస్లిం కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి. ఆయన కూడా తన 5 సంవత్సరాల పదవీ కాలంలో ప్రతి ఒక్క హిందూ పండుగలను కూడా తాను దగ్గర ఉండి చేపించడం విశేషం. నేను పలానా మతం వ్యక్తిని కదా, నేను ఈ పండుగలో చేయకూడదు అనేటువంటి ఎలాంటి ఆలోచన లేకుండా ఆయనే ముందుండి ప్రతి ఒక్క హిందువుల యొక్క పండుగను జరిపించడం ఇంతకుముందు ఆయన పదవీ కాలంలో జరిగింది. సో ఆయనని ఆదర్శంగా తీసుకొని పలువురు యువకులు కూడా మేము కూడా ప్రతి ఒక్క హిందువుల పండుగలలో పాల్గొంటాము అని చెప్పి చాలామంది ముస్లిం యువకులు హిందూ పండుగలలో పాల్గొనడమే కాకుండా ఈరోజు ఏకంగా వినాయకుని ప్రసాదాన్ని వేలంపాటలో పాటి దక్కించుకోవడం కూడా నిజంగా ఇది చాలా అభినందించాల్సినటువంటి విషయం. అదే గ్రామానికి చెందినటువంటి మొహమ్మద్ ఆసిఫ్ అనేటువంటి వ్యక్తి కూడా ప్రతి ఒక్క గల్లీ వినాయకుని పూజలో పాల్గొనడం విశేషం.
చేవెళ్ల మండలం ఊరెళ్ళ గ్రామంలోని ఈ సంవత్సరం ఒక ప్రత్యేకతని చోటు చేసుకుంది. గల్లీ డాన్స్ యూత్ ఆధ్వర్యంలో పెట్టినటువంటి వినాయకుని నిమజ్జనంలో మొయిజ్ అనేటువంటి ముస్లిం యువకుడు తన హిందూ స్నేహితులతో కలిసి వేలంపాటలో పాల్గొనడమే కాకుండా లడ్డూని చేజిక్కించుకోవడం వల్ల ఊరి ప్రజలందరూ కూడా అతన్ని అభినందిస్తున్నారు. ఒకసారి ఆ మోయిజ్ అనేటువంటి వ్యక్తి యొక్క మాటల్లోనే తెలుసుకుందాము. అసలు ఈ లడ్డు కొనుగోలు చేయడానికి గల కారణం ఏంటి, ఆయన ఉద్దేశం ఏంటి అనేటువంటి ఆయన మాటలో తెలుసుకుందాము. మోయిజ్, చెప్పండి, అసలు మీరు వినాయక నిమజ్జనంలో పాల్గొని ఆ లడ్డూను చేజిక్కించుకోవాలి అనేటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
Thank you GS5 TV. గత 3 సంవత్సరాల సంది ఈ లడ్డు తీసుకోవడం జరుగుతుంది. ఇంకొకటి లడ్డూని తీసుకోవడం వలన చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకొకటి ఏ కులాలు మతాలు అని కాకుండా మేము ప్రతి ఒక్క కులం వాళ్ళు కలిసి ఈ లడ్డూని తీసుకోవడం జరుగుతుంది. 3 ఇయర్స్ అనేది తీసుకుంటున్నాము. గత 3 సంవత్సరాల సంది తీసుకుంటున్నాము. ఈ లడ్డు తీసుకోవడం వలన మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకొకటి ప్రతి ఒక్క కులాలు మతాలు అని కాకుండా ప్రతి ఒక్కరు కలిసి మెలిసి ఉంటాం కాబట్టి ఈ బాండింగ్ని ఇలానే కొనసాగించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఒక ముస్లిం యువకుడు వేలంపాటలో చేజిక్కించుకోవడం పట్ల పలువురు హిందూ యువకుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుందాం. శ్రీను గారు, చెప్పండి, అసలు ఒక ముస్లిం యువకుడు హిందూ పండుగ అయినటువంటి vinayaka chavithi వినాయక నిమజ్జనంలో పాల్గొని ఈ లడ్డూని చేజిక్కించుకోవాల మీ అభిప్రాయం ఏంది?
ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ముఖ్యంగా ఏంటంటే వినాయక నిమజ్జనంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక్కడ మనం ఒక విషయం పట్ల మనం చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఏంటంటే ముస్లిం హిందూ అనే తేడా లేకుండా మనం ప్రతి ఒక్కరం కూడా అందరం కూడా కలిసి ఉంటున్నాం. దానికి అనుగుణంగానే అందరి సోదరులు కూడా కుల మత వర్గ విభేదం లేకుండా ఈ వేలంలో పాల్గొని ఈ లడ్డు చేజిక్కించుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే వినాయకుని యొక్క లడ్డు.
మనతో పాటు రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం ఊరెళ్ళ గ్రామానికి చెందినటువంటి బీఆర్ఎస్ యువ నాయకులు మహమ్మద్ ఆసిఫ్ మనతో పాటు ఉన్నారు. తను కూడా యథావిధిగా vinayaka chavithi ఎప్పుడైతే ప్రారంభమైందో ప్రారంభం అయినటువంటి మొదటి రోజు నుంచి కూడా తను వినాయకుని పూజలో పాల్గొనడం జరుగుతుంది. సో ఆ విధంగా వినాయకుని పూజలో పాల్గొనడానికి గల కారణం ఏంటి అనేటువంటిది ఒకసారి అతని మాటలోనే అడిగి తెలుసుకుందాం. ఆసిఫ్, చెప్పండి, మీరు ప్రతిరోజు కూడా వినాయకుని పూజలో పాల్గొంటూ ఉన్నారు, అది మేము పలు గ్రూప్లలో చూస్తున్నాము. సో ఆ విధంగా వినాయకుని పూజలో పాల్గొనడానికి గల కారణం ఏంది, అసలు మీ ఉద్దేశం ఏంటి అసలు?
నా కోరిక ఏంటంటే అందరూ కలిసిమెలిసి ఉండాలని నా ఒక కోరిక. అదేవిధంగా కొంత ఊళ్ళల్లో వాడు ఈడు అని ఒక మత రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతారు. వాళ్ళకు నోటి మీద సమాధానం చెప్పగలరని వాళ్ళకు సమాధానం చెప్పనీకి నేను అందరితో కలిసిమెలిసి వినాయక మండపంలో డైలీ ప్రతిరోజు ఆ గణేష్ ఈ గణేష్ అనకుండా ప్రతిరోజు నేను పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అందరూ నా చిన్ననాటి స్నేహితులు స్వాగతం పలికి అందరం కలిసిమెలిసి పూజ చేసేటప్పుడు కూడా ఫోన్లు చేసి నాతోని మంచిగా ఉండడం జరుగుతుంది.